Discount up to 50 to 60% వరకు క్యాష్ ప్రైస్ డిస్కౌంట్ ఉన్నాయి. దాంతోపాటు ప్రతి ప్రోడక్ట్లోనూ మంచి ప్రైజింగ్, ఈవెన్ ఆన్లైన్ కంటే మనం బెస్ట్ ప్రైస్తో మంచిగా రాయచోటి ప్రజల్ని మంచిగా ఆఫర్తో అందుకోవాలనేసి ఈ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు ఆదరించాలని కోరుకుంటున్నాము. మీ పట్టణానికి వచ్చిన మమ్మల్ని మీ యొక్క ఆశీర్వాదంతో, మీ యొక్క దయతో మమ్మల్ని ఆదరించి మా యొక్క బిజినెస్కి మీ యొక్క సహకారం, తోడ్పాటు కావాలని కోరుకుంటున్నాము. మరెన్నో ఆఫర్స్తో, రానున్న రోజులతో అదిరిపోయే ఆఫర్స్తో మీ ముందు నిలబడి కస్టమర్ని సాటిస్ఫై చేయడంలో ముందుండి నేను నడిపిస్తామని ఆనెస్ట్గా చెప్తున్నాము. దాంతోపాటు మా యొక్క షాప్ని ఒక్కొక్కసారి విజిట్ చేసి ప్రైజ్ని కంపేర్ చేసి బెస్ట్ ఉంటేనే తీసుకోండి. ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము, మన ప్రైసింగ్ కాంపిటీషన్ కంటే బెస్ట్ ఉంటుంది. ఆన్లైన్ కంటే బెస్ట్ ప్రైసింగ్తో పాటు క్వాలిటీ ప్రోడక్ట్స్ని మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇది ఒక పెద్ద కంపెనీ ఫార్మ్తో ఇక్కడ మోటివ్తో మనం ఇంపార్టెంట్ ఇచ్చి చేయించాము. దీంతో మనం ప్రజలందరి ఆదరణతో మా యొక్క బిజినెస్ని మీ యొక్క తోడ్పాటుతో దీవించాలని రాయచోటి ప్రజలందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. Thank you. Background cut start చేయండి. నమస్కారం అండి, మేము సత్య ఏజెన్సీస్ నుంచి మాట్లాడుతున్నాము. యాక్చువల్లీ వచ్చి మంది తమిళనాడులో వచ్చి 250 షాపులు సక్సెస్ఫుల్గా నడిపించి ఏపీలో కూడా 200 బ్రాంచ్లు పెట్టాలనేసి మనం ఇప్పుడు రాయచోటిలో 31వ షోరూమ్ వరకు వచ్చున్నాము. ఆల్రెడీ 30 బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా నడిపించి దీంతో 31వ షోరూమ్ ఇప్పుడు రాయచోటికి రావడము నిమిత్తం ఏమంటే, మన ప్రజలకి మంచి కంపెనీస్ని బెస్ట్ ఆఫర్లో ప్రతి ఒక్కరికి మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ని ఇవ్వాలనే ఉద్దేశంతో బెస్ట్ ఆఫర్స్తో మనం వచ్చున్నాము. ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ కింద 40,000 పైన కొన్న వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్, 30,000 పైన కొన్న వాళ్ళకి.